స్వామి ఆడ పిలుస్తున్నారు.
ఫోటో తీసుకున్నా ఎన్నున్నాయి
ఇదో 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 అన్నీ ఉన్నాయి.
మొన్న
అందరు.
ఇగో ఒకటి టీటీడీది ఏం లేటు ఏం స్వామి
ముందు స్టార్ట్ చేశారంట ప్రెస్ మీట్.
పాపం వాళ్ళేదో. హృదయపూర్వక నమస్కారం, శుభ సాయంత్రం అందరికీ, పేరు పేరున ప్రతి ఒక్కరికి. ముందుగా ఈరోజు ప్రెస్ మీట్లోకి వెళ్ళే ముందు అసలు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారికి, పాలక మండలి సభ్యులకి, ఈఓ, అడిషనల్ ఈఓ గారికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మనం చూసుంటాం, జనసేన పార్టీ ఏ ఇష్యూ తీసుకున్నా ఆ ఇష్యూ వెంటనే ఈ మధ్యకాలంలో ఫటాఫట్ అని అన్ని పరిష్కారాలు అవుతున్నాయి. స్వరూపానంద స్వామి మఠం మీద ఒక పోరాటం చేశాం, మఠం కైవసం చేసుకున్న టీటీడీ. అలాగే టూరిజం టికెట్ల స్కామ్ని బయటపెట్టి వందల కోట్ల టూరిజం టికెట్ల స్కామ్ జరుగుతూ ఉంది అని చెప్పడంతో దాని మీద విచారణ జరిగి సిఐడి ఎంక్వైరీ జరిగి ఆ టికెట్లు రద్దు చేశారు టీటీడీ పాలక మండలి చైర్మన్ గారు. అదేవిధంగా మఠాల్లో పెళ్లిళ్ళ పేరుతో లక్షలు దోచుకుంటున్నారు, మఠాల్లో రూములు 1+5, 1+3, 1+2 అని చెప్పి సామాన్య భక్తులకి తిరుమలలో మఠాలు అందడం లేదు, మఠాల మాఫియా జరుగుతామని చెప్పి జనసేన పార్టీ చెప్పడంతో నిన్నటి దినం ఒక కమిటీ వేశారు టీటీడీ. తిరుమలలో మఠాలపైన కమిటీ వేసి విచారించి మఠాలు ఎవరి పేరుతో ఉన్నాయి, ఎవరికి ఇచ్చా మఠాలు, ఎవరెవరు వాడుతున్నారు, ఎవరెవరు అక్రమంగా మఠాలు దాంట్లో ఏం కార్యకలాపాలు చేస్తున్నారు, నిజంగా మఠాలు తీసుకున్న సంస్కృతి అందులో ఉందా లేదా అనే దాని మీద విచారణ చేపట్టడానికి ఒక మంచి కమిటీ సుపరిణామం. తిరుమల ప్రక్షాళన మొదలైంది. దీంతోపాటు టీటీడీ పాలక మండలికి ఇంకో విన్నతి ఏమనగా, మఠాలు ముఠా అంతా కూడా బయట వస్తుంది. అలాగే అక్రమ తట్టలు తిరుమలలో, దీని మీద కూడా శ్రద్ధ పెట్టి ఒక కమిటీ వేసి తిరుమలలో అక్రమంగా వైసీపీ హయాంలో పెట్టిన తట్టలన్నీ కూడా అక్రమ తట్టలు, ఆకర్ లైసెన్సులు, చాలా దొంగ లైసెన్సులు చేసుకొని, జిరాక్స్ లైసెన్సులు చేసుకొని తిరుమలలో వ్యాపారాలు చేసుకుని భక్తులతో దోచుకుంటారు. దీని మీద కూడా దృష్టి సారించాలని చెప్పి టీటీడీ చైర్మన్ గారిని, అలాగే టీటీడీ పాలక మండలి, టీటీడీ ఈఓ, అడిషనల్ ఈఓ గారిని కోరుతున్నాం. ఎందుకంటే Janasena పార్టీ, టీడీపీ పార్టీ పేర్లు చెప్పుకొని వైసీపీ వాళ్ళే ఉన్నారు అక్కడ. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ నెక్స్ట్ క్వశ్చన్ అదే, వాళ్ళకి ఆన్సర్ నేను చెప్పేస్తున్నాను. అక్కడ మాకు ఏం తట్టలు లేవు, మొత్తం వైసీపీ వాళ్ళే పెట్టుకొని ఉన్నారు. దాని మీద కూడా ఒక కమిటీ వేసి విచారించి మొత్తం తట్టలు ఎత్తేసినా మాకేం అభ్యంతరం లేదు. ఉన్న వాస్తవ పాత వాళ్ళు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి పెట్టండి. ఎందుకంటే ఏది టేకప్ చేసినా అవన్నీ సక్సెస్ అవుతున్నాయి కాబట్టి తట్టల మీద కూడా ఒక చూపు చూద్దామని. ఎందుకంటే చాలా అక్రమంగా చాలా ఉన్నాయి, నడవడానికి భక్తులకు ప్లేస్ లేకుండా తట్టలు ఆక్రమించారు. దీని మీద కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా టీటీడీ కోరుకుంటూ ఈరోజు ప్రెస్ మీట్లోకి రామ్ గోపాల్ వర్మ ఆర్జీవి ఎవరికి భయపడడు అంటాడే కానీ బాగా భయపడ్డాడు, టన్నుల కొద్దీ భయపడ్డాడు. జల్సా సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, నీకు భయం ఏంటో చూపిస్తా టన్నుల కొద్దని. అంటే మాఫియాలతో సినిమాలు తీసేసి, మాఫియా నాయకులను పెట్టి సినిమా స్టోరీలు పెట్టేసి మాకు మాఫియాలే భయపడినారు అంటే మాకెందుకు భయపడినారు? చాలా భయపడ్డాడు, నిజంగా భయపడ్డాడు. ఒంగోలులో కేసు పెట్టి 2, 3, 4, 5 రోజులు అవుతుంది, దాంకొని తిరుగుతున్నాడు. ఎక్కడో డెన్లో కూర్చొని వీడియో రిలీజ్ చేసి నాకు భయం లేదు, నేను షూటింగ్లో ఉన్నాను. ఈయన పెట్టి షూటింగ్ తీసేది ఎవరండి ఈ రోజుల్లో? ఎవడైనా తీస్తాడా భారతదేశ సినిమా? ఏదో శేఖర్ సినిమాలు తప్ప. ఈయన షూటింగ్లో బిజీగా ఉన్నాడట. ఇందాకే టీవీలో చూసా లేటెస్ట్గా, ఐపీసీ సెక్షన్లు పెట్టండి అంట. ఉండేది ఐపీసీ సెక్షన్లు, బిఎన్ఎస్ సెక్షన్లు. మన భారతదేశంలో ఉండేది ఐపీసీ, బిఎన్ఎస్. ఈ రెండు చట్టాలు కాకుండా కొత్తగా చట్టాలు ఏమైనా తీసుకురమ్మంటారు? ఏమైనా వైసీపీ సెక్షన్లు తీసుకురమ్మంటారా? మీ వైసీపీ సెక్షన్లు పెట్టారు గత ప్రభుత్వంలో అందరి మీద. లేదా వర్మ సెక్షన్లు ఏమైనా ఉన్నాయా? చీకటి సెక్షన్లు ఏమైనా తీసుకురావాలా? రామ్ గోపాల్ వర్మ నేను ఎవరికి భయపడను భయపడను భయపడని చెప్పి బాగా భయపడి దాక్కున్నాడు. నువ్వేం తప్పు చేయనప్పుడు రా, బయటికి రా, పోలీసులు సహకరించు, సహకరించు, నాకు భయం లేదు, నేను ఎవరికి భయపడను అన్నోడు ఈరోజు ఎక్కడున్నావు? నీ మీద కేసు నమోదైంది, విచారించాలి కదా నువ్వు, కనీసం పోలీసులు సహకరించాలి కదా. ఇదైనా చట్టాన్ని నువ్వు గౌరవించేది? మిస్టర్ ఆర్జీవి వర్మ, చట్టాన్ని గౌరవిస్తాను నేను.
నేను చెప్తున్నాను కదా పోలీసులకి, మొత్తం ఒంగోలు పోలీసు అందరూ కూడా thadepalli ప్యాలెస్కి వెళ్ళండి, వర్మ అక్కడున్నాడు. జగన్మోహన్ రెడ్డి నివాసంలో తాడేపల్లిలో రాంగోపాల్ వర్మ డెన్ను పెట్టుకొని కూర్చో ఉన్నాడు. ఇది వాస్తవం. వెళ్ళి ఒక 100 మంది పోలీసులు వెళ్ళి ఆ ప్యాలెస్ని వెతికితే వర్మ దొరుకుతాడు. ఇది వదిలేసి ఆయన చట్టాల గురించి చెప్తున్నాడు, కొత్త చట్టాల గురించి. వర్మకి కర్మ స్టార్ట్ అయింది. మా నాయకుల మీద సినిమాలు తీసేది, ఎవరో మీద సినిమా తీసి ఎవరో వచ్చి కేసులు పెట్టారంట. నువ్వు ఎవరో డబ్బులు ఇస్తే సినిమాలు తీస్తావు. లక్ష్మీ ఎన్టీఆర్ ఎవరు ఇచ్చారు డబ్బులు సినిమాకి నీకు? ఎవరు డబ్బులు పెట్టింది? వైసీపీ నేత. మా నాయకులు మీద సినిమా తీసిన డబ్బులు ఎవరు పెట్టారు? వైసీపీ నేత. వైసీపీ నేతలు డబ్బులు ఇస్తే సినిమాలు తీస్తావు, ఎవరో డబ్బులు ఇస్తే నువ్వు సినిమాలు తీస్తావు, నీ మీద ఎవరు కేసులు పెట్టకూడదా? వర్మ ఒక పెద్ద బఫూనండి ఇప్పుడు రాష్ట్రంలో, జోకర్ ఐటమ్ అయిపోయాడు. ఆయన మాఫియా డాన్ అంట. ఎవడి చెప్తారు కథలో? పారిపోయి దాక్కున్నాడు. మేము కూడా ఏదో అనుకున్నాం గతంలో వర్మ మీద ట్విట్లు పెట్టేటప్పుడు వీడు సామాన్యుడు కాదురా, ఏదో పెద్ద విషయం ఉందనుకున్నా. విషయమే లేదట వీడికి. ఈరోజు మా నాయకుల్ని, మా పార్టీ కార్యకర్తల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, వైసీపీ కార్యకర్తలాగా పెయిడ్ ఆర్టిస్ట్ లాగా మాట్లాడి ఈరోజు కేసులు పెడితే దాచుకొని తిరుగుతున్నావు, పారిపోయినావు, డెన్లో ఉన్నావు. నువ్వు మాట్లాడతావు నేను ఎక్కడికి పోలేదు అనేసి. దమ్ము ధైర్యం ఉంటే రామ్ గోపాల్ వర్మ ఒక అబ్బా అమ్మకు పుట్టుంటే వచ్చి ఒంగోలు పోలీస్ స్టేషన్లో లొంగిపో, విచారించు, సహకరించు, నేను తప్పు చేయలేదు అని నిరూపించు. సినిమాలు తీసేది ఈజీ అనుకున్నావా? చట్టం అంటే నీ ఇష్టం అనుకున్నావా? నోటి కూర్చొని మాట్లాడితే చెప్తున్నాం కదా. పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి, రామ్ గోపాల్ వర్మ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఉన్నాడు, వెళ్ళి సెర్చ్ చేయండి. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి ఒకళ్ళు పారిపోతే బెంగళూరు ప్యాలెస్కి వెళ్తాడు, ఆడ కూడా సెర్చ్ చేయండి. ఈ రెండు ప్యాలెస్లు దిక్కు మనోడికి ఎవరు హోటల్స్ కూడా ఇయ్యరు, ఎందుకంటే అంత చండాలుడు అనేసి. ఈ విషయాన్ని ప్రెస్ మీట్ ద్వారా చెప్తున్నాం. రామ్ గోపాల్ వర్మని ఛాలెంజ్ చేస్తున్నాం, వచ్చి లొంగిపో, విచారణ సహకరించు. అంతేగాని మా ఇండియన్ పీనల్ సెక్షన్ని నువ్వు అవమానించద్దు. మా సెక్షన్ల గురించి మాట్లాడుతున్నావు ఇప్పుడు నువ్వు. పోలీస్ సెక్షన్లు కావాలంటే నీకు దొరికితే ఉంటుంది నీకు సెక్షన్లు.